రామాపురంలో చిన్న గుమస్తా పని చేసుకుంటున్న ప్రతాపుడికి మంచాన ఉన్న తల్లి, భార్య, పిల్లలు ఉన్నారు. అతడి మంచితనానికి కొదవలేదు. ఎవరైనా సహాయం అడిగితే తనకు ఉన్నంతలో సేవ చేసే నిస్వార్థి. అలాంటి వాడికి అడుగడుగున కష్ట నష్టములు ఎదురవుతున్నాయి. ఏ వైపు మంచైనా కొంత ఆసరా కనపడుతుందేమోనని ఆశించిన తనని అర్థించేవాళ్లే తప్ప తనని ఆదుకునేవారే ఇంతవరకు ఎదురవ్వలేదు. ఉన్నవాడు ఉన్నవాడికే, కానివాడు ఉన్నవాడికే ప్రాధాన్యం ఇచ్చే రోజులని ప్రతి పూట జీవితంలో రాజీ పడుతూ బ్రతికీడుస్తున్నాడు. ఒకరోజు దొరబాబు అనే మోసగాడు మాయమాటలతో జనాన్ని మోసం చేసి వారి వద్దనున్న సొమ్మును కాజేసి పారిపోతూ ప్రతాపుడికి తారసపడ్డాడు. చేతిలో ఉన్న సంచిని కింద పడేసి దొరబాబును గట్టిగా ఒడిసి పట్టుకున్నాడు ప్రతాపుడు. సర్కారీ దగ్గరికి పోదాం పద, నీ మోసాన్ని బయటపెట్టి తగిన శిక్ష వేయిస్తాను అన్నాడు ప్రతాపుడు. హాహా అంతా గట్టిగా నవ్వుతూ, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మరొకరిని దోచుకునేవారే తప్ప నిత్య సత్యాలు ఎక్కడివి? మహానుభావులు రాసినవి కాగితాల మీద తప్ప అవి ఎక్కడా కనిపించవు. దానిని పట్టుకొని నీతి నిజాయితీ అంటూ కూర్చుంటే నోట్లోకి బువ్వరాదు పిచ్చోడా అన్నాడు దొరబాబు ఒడిసి పట్టుకున్న ప్రతాపుడి నుండి బయటపడటానికి ప్రయత్నిస్తూ. కానీ ప్రతాపుడు దొరబాబు ప్రయత్నాన్ని భగ్నం చేస్తూ, తప్పు చేసే ప్రతి వాడికి సమర్థించుకోవడం పరిపాటైపోయింది గద్దించాడు ప్రతాపుడు. చూడు చిన్నోడా, చూడటానికి మంచివాడిలా ఉన్నావు. ఇంట్లో నా భార్యా బిడ్డలు ఆకలితో అలమటిస్తున్నారు. పైగా మంచాన ఉన్న మా అమ్మకు మందులు తీసుకుపోవాలి. సమయానికి నేను వెళ్ళకపోతే మా అమ్మ ప్రాణాలు పోతాయి. ఇంతటి పాపం నీకెందుకు, నన్ను వదిలేయ్ అని వేడుకున్నాడు దొరబాబు. చూడు, ఇలా జనాన్ని మోసం చేయకపోతే ఏదో ఓ పని చేసుకొని బ్రతకరాదు దొరబాబు చేతులను వదిలేస్తూ నిష్ఠూరంగా అన్నాడు ప్రతాపుడు. అలా కూడా సంపాదించాను చిన్నోడా. నా ఒక్కడి సంపాదన సరిపోక నా తండ్రి జబ్బుతో ప్రాణాలు వదిలాడు. మంది ఎక్కువై సంపాదన తక్కువై ఇచ్చిన చిన్న పూరిపాక తప్ప ఏమీ లేదు. ఆ కుటుంబాన్ని ఈదలేనని నేను మిగతా వారిని బ్రతికించుకోవడం కోసం మోసం అనే వ్యాపారాన్ని మొదలుపెట్టాను కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నాడు దొరబాబు. అయితే ప్రజలను మోసం చేయటం తప్పుగా అనిపించలేదా? సూటిగా అడిగాడు ప్రతాపుడు. ఆ ప్రజలే నాకు ఈ వ్యాపారానికి దారి చూపారు.
నిట్టూరుస్తూ అన్నాడు దొరబాబు. ప్రతాపుడు అయోమయంలో దొరబాబు చెప్పిన మాటలను ఆలకించసాగాడు. అవును చిన్నోడా, నా చేత పని చేయించుకొని తక్కువ ధనం ఇచ్చేవారు. ఇంట్లో పరిస్థితి చెప్పినా పట్టించుకునేవారు కాదు. ఒక్కొక్కరైతే పని సరిగ్గా చేయలేదంటూ ఆ రోజు కూలీ ఎగ్గొట్టేవారు. కాలం చెడి, ఒంట్లో సత్తువ చెడి నాకు మోసపూరిత ఆలోచనలు రేకెత్తాయి. అయ్యో, పొద్దుపోయేటట్టుగా ఉంది చిన్నోడా, నా కోసం ఇంట్లో వారందరూ ఎదురు చూస్తుంటారు. సెలవు ఇప్పిస్తే నేను వెళ్తాను. ఒక్కసారిగా తన కుటుంబం గుర్తొచ్చి ఆదుర్ద పడుతున్న దొరబాబును చూస్తూ సరే వెళ్ళు అన్నాడు జాలిగా ప్రతాపుడు. ఆ రాత్రి ప్రతాపుడికి నిద్ర పట్టలేదు. అతనికి దొరబాబు మాటలే దెప్నికి వస్తున్నాయి. ఏమిటి ఈ లోకం మంచిగా బ్రతికేవాడికి విలువనివ్వదు, మోసం చేసేవారికి దండాలు దస్కాలు చేస్తారు. డబ్బు ఎక్కడుంటే అక్కడే ప్రపంచం. అది ఎలా సంపాదించమన్నది ముఖ్యం కాదు, మనకు ఎంత ఉన్నదనేదే ముఖ్యం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో దొరబాబు కూడా బ్రతికే దారిలో తప్పేముంది అనుకున్నదే తడవుగా తాను కూడా అలాగే జీవిస్తే అనే ఆలోచన రాగానే, చిచి నేనేంటి తప్పుగా ఆలోచిస్తున్నా అంటూ లేచి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి నిద్రకు ఉపక్రమించాడు. తెల్లవారుగానే భార్యను, ఏమోయ్ కాత్యాయని, ఈవేళ నేను గుడికి దగ్గరకు వెళ్ళాలి, గుడికి తీసుకువెళ్లాల్సిన సామానంతా సిద్ధంగా ఉంచు అంటూ స్నానానికి వెళ్ళాడు ప్రతాపుడు. ఇదిగోండి, ఏమిటి ఈవేళ ఎప్పుడూ లేనిది గుడి గోపురం అంటున్నారు, ఏమన్నా మొక్కుకున్నారా? పూజకు కావాల్సిన సామాగ్రిని ప్రతాపునికి అందిస్తూ అంది కాత్యాయని. మరేం లేదు, ఒకడు నాలో చెడు తలంపులు మొదలయ్యేటట్లు చేశాడు. దాని పరిహారార్థం గుడికి వెళ్ళి ఆ వెంకటేశ్వరుని దర్శిస్తే గాని నా మనసు నా ఆధీనంలో ఉండదు అంటూ వడివడిగా అడుగులు వేసుకుంటూ గుడికి బయలుదేరాడు ప్రతాప్. స్వామి, నన్ను క్షమించు, ఇంకెప్పుడు నాలో చెడు తలంపులు రానివ్వద్దు, నేను మరణించేంత వరకు నన్ను ఇలాగే ఉండనివ్వు స్వామి అని దీపం వెలిగిస్తూ వేడుకున్నాడు ప్రతాపుడు. మరోరోజు ప్రతాపుడు పట్టణానికి బయలుదేరాడు. కాత్యాయని చద్దన్న మూట ఇస్తూ, ఏమండి, ఇంట్లో పరిస్థితి ఏమీ బాగాలేదు, మీరు ఎలాగో అలా ఇంట్లోకి కావాల్సిన సరుకులు తీసుకురాకపోతే ఇంట్లో వారి ప్రాణాలు పోతాయి, ఆ దేవుడు వచ్చి కాపాడాల్సిందే మమ్మల్ని అంది బాధపడుతూ. నువ్వే అన్నావుగా ఆ దేవుడు కాపాడుతాడని, అంతా ఆయనే చూసుకుంటాడులే. నేను పట్నానికి వెళ్తున్నాగా, తహసీల్దార్ కార్యాలయంలో ఎవరో ఒకరు వస్తుంటారుగా, వారిని 4 డబ్బులు అడిగి చూస్తాను అంటూ పట్టణానికి బయలుదేరాడు.
ఆ గ్రామం నుంచి పట్టణానికి వెళ్ళాలంటే గుర్రపు బండి ఎక్కాల్సిందే. ప్రతాపుడు వెళ్ళేటప్పుడు గుర్రపు బండి ఎక్కి వెళ్తాడు. వచ్చేటప్పుడు కాలిబాటలో వస్తాడు. ప్రతాపుడికి రోజు ఇదే దినచర్య. ప్రతాపుడు యథావిధిగా గుర్రపు బండి ఎక్కి కూర్చున్నాడు. ప్రతాపుడు ప్రక్క గ్రామంలోకి వచ్చాక ఒక వర్తకుడు అదే గుర్రపు బండిలోకి ఎక్కాడు. మాటామాటా కలుపుకొని పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. పట్టణం రాగానే ఇద్దరు చెరో త్రోవ వెళ్ళిపోయారు. మధ్యాహ్నం అయింది. తెలిసిన వాళ్ళు ఎవరైనా కనపడతారేమోనని ఎదురు చూశాడు. కానీ ఒక్కరు కూడా కనిపించలేదు. ఉసూరమంటూ ఏదైనా తినక తప్పదు కదా అనుకుంటూ సద్దిమూట ఉన్న సంచిని తీసుకొని సంచిలోకి తొంగి చూశాడు. సంచిలో చిన్న పెట్టె కనపడింది. బయటకు తీసి పెట్టెను తెరిచి చూశాడు. అందులో 1000 వరహాల విలువ గల నగలు మెరిసిపోతున్నాయి. ఒక్కసారిగా ప్రతాపుడి మొహం 1000 దీపాలు వెలిగినట్లుగా అయ్యింది. ఈ నగలు ప్రక్క గ్రామంలోని వర్తకుడివై ఉంటాయి. బండి ఎక్కేటప్పుడు అతడు పొరపాటున తన సంచిలో వెయ్యబోయి నా సంచిలో పడవేసినట్టుంది. పట్టణంలోని పెళ్లి సత్రానికి వెళ్తున్నట్టు చెప్పాడు. అయినా అతగాడు వచ్చి నన్ను అడిగినప్పుడు కదా అవి నా ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నాయో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని వాటిని కొట్టులో అమ్మేసి వచ్చిన ధనంతో నా భార్య బిడ్డలతో హాయిగా బతుకుతాను, నాకు ఈ కష్టాలు ఉండవు అనుకుంటూ తాకట్టు కొట్టువైపు పరుగు తీశాడు ప్రతాపుడు. కొట్టులోంచి వస్తూ ఎదురైన దొరబాబు ప్రతాపుని చూసి గుర్తుపట్టి, ఏంటి చిన్నోడా బాగున్నావా అంటూ పలకరించాడు. ఆ బాగున్నాను అన్నాడు ప్రతాపుడు కంగారు పడుతూ. ప్రతాపుడు కంగారును చూసి దొరబాబు, ఏంటి చిన్నోడా ఇలాంటి ప్రదేశానికి వచ్చావు? నేనంటే దొంగను, కొట్టుకొచ్చిన సొమ్మును అమ్ముకోవడానికి ఇక్కడికి వస్తాను. మరి నీలాంటి మంచోడు ఇలాంటి చోటుకు రాకూడదే సందేహంగా అడిగాడు దొరబాబు. ప్రతాపుడి భృకుటి ముడిపడింది. ఆ దొరబాబు మాటలతో ప్రతాపుడి జ్ఞాననేత్రాలు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. నిన్న గుడిలో దేవుడికిచ్చిన మాట నెప్టికి వచ్చింది. ఓ వెంకటేశ్వర, నా మతి చెలించింది, నన్ను రక్షించు, క్షమించు అంటూ తనతో పాటు వచ్చిన వర్తకుడి వద్దకు వెళ్ళాడు. నగల పెట్టెను వర్తకుని చేతిలో పెట్టి, ఇవి పొరపాటున నా దగ్గరికి వచ్చాయి, దీన్ని మీకు ఇవ్వాలని వచ్చాను అన్నాడు. చూడు మిత్రమా, ఇంకా ఈ లోకంలో ధర్మం ఒంటికాళ్ళ మీద నడుస్తుందంటే నీలాంటి మంచివాళ్ళు ఉండబట్టే. నీవు ఈ నగలు తెచ్చివ్వకుంటే నా కూతురు వివాహం ఆగిపోయేది, నాకు అవమానం మిగిలేది. మా జీవితాలన్నీ నిలబెట్టిన మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం అంటూ కొంత ధనమును ప్రతాపుడి చేతిలో పెట్టి, ఇది నీ మంచి మనసుకు నేనిచ్చే బహుమానం, దీంతో ఏదైనా వ్యాపారం చేసుకొని కలకాలం భార్య బిడ్డలతో హాయిగా జీవించు అన్నాడు వర్తకుడు.
ప్రతాపుడు కళ్ళు చెమ్మగిల్లాయి. దొరబాబు రూపంలో ఆ వెంకటేశ్వర స్వామి వచ్చి నన్ను మందలించాడు. లేకపోతే నేనెంత పాపం మూటగట్టుకునేవాణ్ణో. కాలం ఎలాంటిదైనా, ఎన్ని యుగాలు గడిచినా నిజాయితీకి ఉన్న విలువ ఎప్పటికీ మారదు అని మనసులో ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఇంటికి చేరాడు ప్రతాపుడు.